సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ 6JVR.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా 6JVR భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం భార్య భర్తలలో పురుషుడు పెద్ద వయసు ఉండాలంటారు ఎందుకు? మన ఋషులు మన భద్రతకు ఒక్కో విషయాన్ని అనుభవపూర్వకంగా గుర్తించారు. సామాజిక కారణాల వల్ల స్త్రీలకు సిగ్గు బిడియము ఎక్కువ. అందువల్ల సంసారిక బాధ్యతలు కష్టించి పోషించాల్సిన బాధ్యత మగవాడిదే. ఆర్థిక స్థితిగతులు పురుషుడే చూసుకోవాలని, గృహ బాధ్యతలు, సంతానాన్ని సక్రమంగా పెంచడం, పురుషుడు కష్టించి తెచ్చిన ధనధాన్యములు సక్రమంగా వినియోగించడం, పొదుపుగా కాపురం చేయటం కొనసాగించడం మాత్రమే స్త్రీ కర్తవ్యం శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా 6JVRని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number 7A, LB Nagar, Bairamalguda, Hyderabad.